రాబోయే ఎన్నిక‌ల్లో జ‌గ‌న్ కి మూడు రాజధానుల అంశమే శరాఘాతం కాబోతుందని సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడు మాదిగాని గురునాథం గురునానక్ కాలనీ విజయవాడ పార్లమెంట్ కార్యాలయం ఎన్టీఆర్ భవన్ లో తెలియజేశారు. ఈ సందర్భంగా గురునాథం మాట్లాడుతూ నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించిన వికేంద్రీకరణ ఫలాలు దళిత, బడుగు, బలహీన వర్గాలకు అందుతాయని నమ్మి జగన్ కి ఓటు వేసి మూడు రాజధానులకు కట్టుబడి ఉంటారని చేశారని, అయితే జగన్ వికేంద్రీకరణ చేసి మేము ఆశించిన వికేంద్రీకరణకు పొంతన లేకుండా ఉండటంతో మోసపోయామని గ్రహించినట్లు తెలిపారు. గుర్తించేసరికి నాలుగు ఏళ్లు గడిచిపోయాయని అన్నారు. విజయవాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కేశినేని శివనాథ్ చిన్నిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేశారు. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపించబోతున్నామని అన్నారు. ఈ సమావేశంలో డాక్టర్ సంకే విశ్వనాథం, కామ దేవరాజు, అబిద్ హుస్సేన్, ఎన్ నరసింహ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కుట్రలో భాగంగా దుర్మార్గమైనటువంటి పరిపాలన, ఎస్సీ ఎస్టీ ఆత్మగౌరవాన్ని నడిబజారులో నగ్నంగా హత్య గావింపబడినటువంటి ఆ దృశ్యాలన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా ఎంత దారుణమైనటువంటి అంశాలంటే అసలు ఈ యొక్క బహుజనుల్ని, ఈ యొక్క ఎస్సీ ఎస్టీలని ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? బిచ్చగాళ్ళగా మార్చి, తాబేదారులుగా మార్చి, దళిత దళారులుగా మార్చి, తరతరాలుగా వీళ్ళని ముద్రేసి వాళ్లకున్నటువంటి బలహీనతల్ని నువ్వు ఓటు రూపంలో మలుచుకొని మమ్మల్ని ఎప్పటికీ కూడా సైనికుల్లాగా వాడుకోవాలనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి గారు? దీనికి మీరు జవాబు చెప్పాలి. మేమెప్పుడు సైన్యాధ్యక్షులు అవుతాం, మేమెప్పుడు యుద్ధం చేస్తాం. నువ్వు ఈ దారుణమైనటువంటి పదజాలాన్ని విడవకపోతే నువ్వు మూల్యం చెల్లించుకుంటావు. ఇంకొక అంశం ఏమన్నావు? నేను మేనిఫెస్టోలో మూడు రాజధాని అనేటువంటి అంశం పెట్టాను, అది భగవద్గీత, ఖురాను, బైబిల్ అన్నావు. అసలు నీకు ఆ మూడింటి విలువల గురించి తెలియదులే, పక్కన పెడదాం. మూడు రాజధానులు ఎన్నిసార్లు నయవంచన చేస్తావు? నాలుగు సంవత్సరాలు మా ఉసురు తగిలి రక్త మాంసాన్ని చెమటగా పెట్టి, శ్రమే పెట్టుబడిగా పెట్టి అక్కడ వందల మందిని పేదవాళ్ళు పెత్తందారులు అనేటువంటి